Hi friends, welcome back to my channel. పిల్లల కోసం తప్పలేదండి, ఏం చేయాలో మనం పని ఏ పని చేత కాదు, చేసుకోలేము. పనికి పోవచ్చు కదా అనుకోవచ్చు అండి మీరు. పనికి పోలేని పరిస్థితి కాబట్టి ఈ కటింగ్ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. వెన్నులో నొప్పి వచ్చేసిందండి, వెన్నులో గ్యాస్ ఫామ్ అయిందంట. డాక్టర్లు వచ్చేసి బరువు పని చేయకూడదని వచ్చేసి చెప్పేశారు. అందుకనేసి స్టిచ్చింగ్ నేర్చుకున్నానండి. నేర్చుకొని ఈ డ్రెస్సులు అయితే సొంతంగానే నేను నేర్చుకొని కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశానండి. సూపర్గా ఈ డ్రెస్ అయితే సూపర్గా కుదురుతాయి నాకు. వచ్చేసి నెలన్నర ఏమో నేర్చుకుంటాను బ్లౌజ్ కటింగ్ వీడియోస్ అవి. కానీ ఏం చేయాలండి, ఆమె సరిగ్గా నాకు చూపించలేదు అని, అందుకని బ్లౌజు సరిగ్గా రాదు. కానీ ఇప్పుడైతే బాగా వస్తాయండి. కుట్టంగా కుట్టంగా ఎవరికైనా వస్తాయి. కొత్తగా నేర్చుకోవాలనుకుంటే నేను నిదానంగా అయినా చూపిస్తానండి. ఇంత బాడీ పార్ట్ కట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఎప్పుడైనా మనం అంబ్రెల్లా కటింగ్ కట్ చేసుకున్న తర్వాతే బాడీ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం క్రాస్ కటింగ్ చేసుకుంటాం కదా అంబ్రెల్లా కటింగు, అప్పుడు ఆ పీస్ మిగులుతుంది కదా క్లాత్, దాంతోనే మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవాలా. కట్ చేసుకున్నామంటే అప్పుడు మనకి గోల్ కూడా బాగా వస్తుంది అనేసి నేను ముందుగానే బాడీ పార్ట్ కట్ చేయను, తర్వాతనే కట్ చేస్తాను. అంత బాడీ ముందు మనం లైనింగ్ అంతా కట్ చేసి పెట్టుకున్నాకనే నేను ఆ పీస్ని ఇక్కడ జాయిన్ చేసుకొని కట్ చేసుకుంటాను. ఎప్పుడైనా మిగిలిన క్లాత్తోనే కట్ చేస్తానండి, హ్యాండ్స్ కానీ అవన్నీ. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈ వేళప్పుడు కటింగ్ అవసరమా అనుకోవచ్చు, ఎందుకంటే అవసరమే అండి. వాళ్ళు ఇచ్చే అమౌంట్ కావాలనే కదా మనం ఇంత కష్టపడేది, నైట్ అయినా కూడా. అందుకనేనండి చాలా ఇబ్బంది మనకి. ఏమంటే స్టిచ్చింగ్ అంటే ఏదో కటింగ్ అయిపోతుంది చేసేస్తారు అనుకోవచ్చు, చాలా ఇబ్బంది ఉంటుంది. కటింగ్ చేసుకోవాలా, స్టిచ్చింగ్ చేసుకోవాలా, కటింగే చాలాసేపు పడుతుంది కదండి. అందుకనేసి నేను ఎప్పుడైనా భుజానికి అట్లా టక్స్ ఇచ్చుకుంటా చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. భుజం నుంచి అట్లా లాగి మనం టక్స్ ఇచ్చుకోవాలా, సూపర్గా బాడీ కుదురుతుంది. అది ప్రిన్స్ కట్ పెట్టానండి డ్రెస్ వచ్చేసి. ఇప్పుడు బ్యాక్ నెక్ కటింగ్ డీప్ తీయమన్నారు, అందుకని డీప్ తీస్తున్నా. అసలు బాగా వచ్చిందండి డ్రెస్ అయితే. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఛానల్లో, చూసేయండి. ఇది వచ్చేసి కొంచెం డీప్ తీయమన్నారు, అందుకనే నేను డీప్ నెక్ రౌండేనండి, డీప్గా తీస్తున్నా. 1.5 ఇంచున్నర పెంచాను ఫ్రంట్ దానికి దీనికి.
ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీలో ఒకదాన్ని నన్ను కూడా చేర్చుకోండి. నా వీడియోస్ని సపోర్ట్ చేసి చూడండి. బాగా మంచి మంచి వీడియోస్ తీస్తానండి. మంచి డ్రెస్ కటింగ్ అయితే బాగా చూపిస్తానులేండి నిదానంగా ఇప్పటి నుంచి. ఎందుకంటే ఒక్కదాన్నే కదా వీడియో నేనే తీసుకోవాలా, నేనే ఇలా చేయాలి కాబట్టి కొంచెం సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆదరించాలని కోరుకుంటూ నన్ను వరాహి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి వాళ్ళకి చిన్న సైజే అండి వాళ్ళకి కూడా, అందుకనే 5 ఇంచులు పెట్టాను. చిన్న సైజు వచ్చేసి టక్స్ ఇచ్చుకొని అక్కడ వచ్చేసి లోతు తీసుకోవాలా. నేను కటింగ్ చేసేటప్పుడు తీస్తానండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీస్తానండి. ఇప్పుడు వచ్చేసి ఇది నేను చెప్పాను కదా, క్రాస్ తీసినాక అది క్రాస్ క్లాత్ మిగులుతుంది, దాంతో బాడీ పార్ట్ బాడీని కట్ చేసుకుంటానని. అదేనండి ఇది బాడీని కట్ చేసుకునేకే నేను ఇప్పుడు ఆ క్రాస్నే ఇప్పుడు బాడీగా తీసుకున్నాను. వేస్ట్ చేయకండి, క్రాస్ తీసిన క్లాత్ బాగానే దండిగా ఉంటుంది కాబట్టి మనకి కటింగ్ చేసుకునేకి ఫ్రీగా వస్తాయి. ఏదో ఎక్కువ లావు సైజ్ అయినా కూడా క్రాస్ తీసుకుంటే సూపర్గా క్లాత్ మిగులుతుందండి. ఇది వచ్చేసి కొంగు జాయింట్ పడకుండా ఉండాలని సపరేట్ సపరేట్ సింగిల్ హ్యాండ్ అండి అది. అక్కడ సింగిల్ హ్యాండ్ వచ్చేసి సపరేట్ సపరేట్ కట్ చేస్తున్నాను. కొంగు అది అంబ్రెల్లా హ్యాండ్సే పెట్టాను, కానీ లోనా హ్యాండ్స్ పెట్టమన్నారు వాళ్ళు. అందుకనేసి నేను ఫస్ట్ కొంగు కట్ చేసుకుంటున్నా హ్యాండ్స్కి ఇలా టూ, ఎందుకంటే జాయింట్ పడకుండా నేను ఒకటేసారి కటింగ్ చేసుకుంటున్నా. ఎప్పుడైనా కొంచెం లైనింగ్కి ఈ క్లాత్ మనం మామూలు పీసు నచ్చాలని కోరుకుంటున్నాను.